హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. Basmati రైస్ని శుభ్రంగా కడుక్కుని ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకోండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రెయిన్ చేసేసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకొని కొంచెం గీ యాడ్ చేసుకోండి. తర్వాత స్ట్రెయిన్ చేసుకున్న రైస్ని ట్రాన్స్ఫర్ చేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, క్యారెట్, చిల్లీస్, కసూరి మేతి, కొత్తిమీర, మిరియాల పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్ వీటన్నిటిని రైస్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా స్లోగా కుదించుకోండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకోండి. వన్ ఆర్ టూ మినిట్స్ అనేది వేగనిస్తే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.